నాగనాథనహల్లి చాలా సంతోషం. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత మొదటిసారి మీ గ్రామానికి రావడం, మీరు ఇంత ప్రేమాభిమానాలు నా మీద చూపించడం, నేను మీ అందరి ఇళ్ళని వ్యక్తిగతంగా కలవడం. ఎందుకంటే ఎలక్షన్లో కూడా నేను ఎట్లా తిరగల, ఇల్లు తిరిగి ఊరంతా కూడా ఇంత టైము అప్పుడు ఏమి నాకున్న 28 రోజులు, 28 రోజుల్లో ఆడకొచ్చి ఏదో మీటింగ్ చెప్పి పోతే కూడా మీ పెద్ద మనసు, మీరు నన్ను ఆశీర్వదించి నాకు ఓట్లు వేసినారు, నన్ను ఎమ్మెల్యేగా చేసినారు. మీ అందరికీ కూడా చేతులెత్తి నేను నమస్కరిస్తా, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎలక్షన్లో నేను ఇట్లా తిరిగి నాకు ఒక 6 నెలలు టైం ఉంటే ఇంకా బ్రహ్మాండంగా ఇల్లు తిరుగుదును. ఈ వరదప్ప గిరదప్ప ప్రధాని మా పార్టీలోకి తీసుకొని వద్దును, వైసీపీ వాళ్ళు ఎవరు లేకుండా మొత్తం శుభ్రంగా ఒకవైపు తెచ్చి నేను election చేద్దును. అయినా ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ ఎలక్షన్కి అతిపెద్ద మెజారిటీ మీ ఊర్లో నుంచి వస్తుంది, నాకేం ఇబ్బంది ఏం లేదు. అంతవరకు నేను పని చేయాలి కదా. మీ పని మీరు చేసినారు, నా పని ఇప్పుడు నేను చేయాలి. ఇక్కడ మనము తమ్ముడు ఇవ్వగానే నాకు అనిపించింది ఏంటంటే, ఆటో డ్రైవర్లు అందరూ కలిసి, ఆటో డ్రైవర్లంతా కలిసి రోడ్డు వేశారు అంతే కదా. వాళ్ళు ఒక లిస్ట్ కూడా ఇచ్చారు. శ్రీనివాస్ గౌడ్ అనేది, వాడు రంగప్ప అనే 1000 రూపాయలు, శ్రీనివాస్ గౌడ్ అనేది 516, ఇట్లా అందరూ చేసుకుంటూ 100 రూపాయల దాకా అందరూ చేసుకొని నాగనాథనల్లి గ్రామం మెయిన్ రోడ్డును డబ్బులు ఇచ్చి వాళ్ళు రోడ్డు రిపేర్ చేసుకున్నారని తమ్ముడు చెప్తున్నాడు. ఈ తమ్ముడికి అలాగే రిపేర్ చేయించిన ఆటో డ్రైవర్లకు అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే చాలాసార్లు మీరు అర్థం చేసుకోవాలి, నేను ఊర్లో వెళ్ళాను, కొన్ని చోట్ల ఇంటి ముందు కాలువలు లేవు, కాలువలు పూడికిపోయినాయి అంటున్నారు. ఇంకో చోటుకి పోయినాను, ఇంకా రోడ్డు క్లీన్గా లేదండి అని అంటారు. మెయిన్ రోడ్డు భయంకరంగా ఉంది. ఇవన్నీ సమస్యలు. నేను సర్పంచ్ని అడుగుతా ఉన్నా, ఎంపీడీఓ గారిని అడిగినాను, అమ్మ గత జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు, లేదా ఇంతకుముందు కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మీరంతా ఈ గట్టిగా ఆయన మాట్లాడి రోడ్డు వేయించాలి కదంటే, సార్ అప్పుడు డబ్బులే రాలేదు సార్, మనకి యాడొచ్చినాయి సార్ డబ్బులు, వచ్చిన మెయింటైన్ చేయడానికి సరిపోయింది అన్నాడు. మన సర్పంచ్ అప్పుడు చేసిన పనులకి ఇప్పుడు డబ్బులు తీసుకుంటా ఉన్నాడు. అంటే అప్పుడు డబ్బులన్నీ ఏమయ్యాయంటే డబ్బులు ఎత్తుకుపోయినారు అప్పుడు. ఇంతకుముందున ప్రతి గ్రామానికి కూడా సంవత్సరానికి దగ్గర దగ్గర 40-50 లక్షల నుంచి కోటి రూపాయల దాకా నేరుగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి నేరుగా అకౌంట్లో వేస్తాడు, వరదప్ప అకౌంట్లో వేస్తాడు. వేస్తాడా లేదా వరదప్ప? నీకు వేసినాడు. వేస్తే ఈయన అనుకున్నాడు, నేను సర్పంచ్ గెలిచినా కదా, నువ్వు ఏకగ్రీవం సర్పంచా, పోటీ చేసి గెలిచినావు, ఇంక నేను గెలిచినా డబ్బు అంటే డబ్బులు ఖర్చు పెట్టుకుని గెలిచి ఉంటాడు కదా, నేను గెలిచినాను ఇంకా బ్రహ్మాండంగా చేసేస్తాను అనుకుని ఉంటాడు. డబ్బులు పడిన మరుసటి రోజు డబ్బులన్నీ మాయమైపోయినాయి.
ఎక్కడ పోయినాయి అంటే జగన్మోహన్ రెడ్డి ఎత్తుకుపోయినాడు డబ్బులన్నీ. ఇంక అప్పటిదాకా ఇది చేస్తా అది చేస్తా ఉన్నా పెద్ద మనిషి మొత్తం చేతులు ఎత్తేసి నా వల్ల ఏం కాదని గమ్మున కూర్చున్నాడు. ఆ రకంగా ఊర్లో కనీసం కాలవ తీలే, కనీసం రోడ్డు వేయలే, కనీసం 4 చెట్లు నాటలే, ఊరికి ఉపయోగపడే 4 కొళాయిలు వేయలే, ఇవి ఏవీ జరగలే. ఇంకా ఊరు ఎట్లా బాగుపడుతుంది? అందువల్ల మీ అందరికి కోపం వచ్చింది. కోపం వచ్చి లాభం లేదు, ఈసారి ఎమ్మెల్యేని మార్చాల్సిందే అని నాకు ఓట్లేసి గెలిపించినారు. నేను వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ అకౌంట్లో డబ్బులు పడినాయి కదప్ప. ఈసారి మాత్రం ఎవడెత్తుకుపోలే, ఆయన అకౌంట్లోనే ఉన్నాయి. అడుగు కావాలండి, ఈయన పెద్ద మనిషి ఈడే ఉన్నాడు. సర్పంచ్ అకౌంట్లో పడిన డబ్బులు పడినట్టే ఉన్నాయి. మొన్న సర్పంచ్లందరినీ పిలిచి నేను మీటింగ్ పెట్టిన, ఏమయ్యా మీ ఊర్లో ఏం చేస్తున్నావు, మీ ఊర్లో ఏం చేస్తున్నావు, వరదప్ప మీ ఊర్లో ఏం పనులు చేస్తున్నావు, డబ్బులు వచ్చినాయి కదా ఇప్పుడు 5 లక్షలు వచ్చినాయి, 7 లక్షలు వచ్చినాయి, 10 లక్షలు వచ్చినాయి, ఊరిని బట్టి వచ్చినాయి అవి అందరికీ. ఏం చేస్తున్నా అంటే ఒక్కొక్కరు సార్ లాస్ట్ ఇంతకుముందు చేసిన పనులకే బిల్లు పెట్టుకోలేదండి, అవే ఇప్పుడు మేము వడ్డీలు కట్టుకుంటా ఉన్నాం, అవి కట్టుకొని మిగిలింది చిన్న చిన్న పనులు చేస్తామని చెప్పినారు. నేను ధైర్యంగా చెప్పిన, మీరు ఏ పార్టీ అయినా కానీ నాకు ఇబ్బంది లేదు, ఎలక్షన్లు అయ్యేదాకానే రాజకీయ పార్టీలు నాకు తెలుసు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వరదప్ప కూడా నాకు వ్యతిరేకంగా చేసి ఉంటాడు అప్పుడు, అయినా కూడా నాకేం బాధలే, నేను మళ్ళీ దగ్గర తీసుకుని కౌలించుకుంటా ఉన్నా కదా. ఎలక్షన్లో అవన్నీ, ఎలక్షన్లో నాకు వ్యతిరేకంగా కొంతమంది చేస్తారు, అనుకూలంగా కొంతమంది చేస్తారు, అవన్నీ పెద్ద విషయాలు. కానీ ఎలక్షన్లు అయిపోయి ఊరు బాగుపడాలనుకున్నప్పుడు అన్ని పార్టీలు ఒకటిగా ఉండాలా, అందరూ కలిసి ఉండాలా, ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే ప్రతి రూపాయిని ఊర్లో ఖర్చు పెట్టాలా, అప్పుడే ఊరు బాగుపడుతుంది అనే విషయాన్ని నమ్మేవాడిని నేను. నిజమా కాదా మీరు చెప్పాలా? పెద్ద మనుషులు నిజమా కాదా చెప్పాలా? ఊరిని బాగు చేసుకోవడంలో పార్టీలకు సంబంధం లేదు, ఎలక్షన్లప్పుడు మాత్రమే పార్టీలు ఉండాలా. కాబట్టి సర్పంచులకి మరింత ప్రతి 3 నెలలకి 6 నెలలకి 3 నెలలకు 6 నెలలకి మళ్ళీ డబ్బులు ఇస్తాం. ఊరిలో ఒక సభ పెడతాం, గ్రామ సభ జరుగుతుంది కదా, 3 నెలలకు ఒకసారి జరగాల. ఇంతకు ఇప్పటిదాకా జరగల, ఇప్పుడు సరిగ్గా జరపాల. సర్పంచ్ కరెక్ట్గా పెట్టి ఊరిలో వాళ్ళ డిమాండ్లు దృష్టిలో పెట్టుకొని, ఊరోళ్ళు చెప్తారు నాకు ఈ రోడ్డు కావాలా, ఈ శ్మశానానికి రోడ్డు కావాలా, లేదా ఇక్కడ కాలువ కావాలా, ఇక్కడ పైప్ లైన్ కావాలా, ఇది అంగన్వాడీ కేంద్రం పూర్తిగా పాడైపోయింది, అక్కడ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, దాన్ని కట్టించుకోవాలా, ఇట్లాంటివన్నీ పనులు చెప్తారు. గ్రామంలో ఎవరెవరైతే ఏం పనులు చెప్తారో దానికే డబ్బులు ఖర్చు పెట్టాలా, ఆ రకంగా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఏమప్పా, ఇదొకటి. రెండవది, ఇది అయిపోయిన తర్వాత ఎంపీడీఓ గారు ఇక్కడే ఉన్నారు. ఎంపీడీఓ గారు కూడా మండల పంచాయతీ నిధులు, మండల నిధులు వస్తాయి.
సర్పంచ్ నిధులు వేరే, మండలానికి వచ్చే నిధులు వేరే. ఆ మండలికి సంబంధించిన నిధుల్లో కూడా కొంత వాటాని నాగనాథాలకి ఇచ్చి ఈ ఊర్లో ఏదైనా పనులుంటే చేయించే పని చేస్తాం. ఇది కాకుండా నరేంద్ర మోదీ గారు నేరుగా ఎన్ఆర్జిఎస్ నిధులు అంటారు, మట్టి పని నిధులు అంటారు తెలుసా, నేరుగా వస్తాయి ఇక్కడికి డబ్బులు. దాంట్లో కూడా రోడ్లు వేసుకోవచ్చు, కాలువలు తవ్వుకోవచ్చు, చెట్లు నాటుకోవచ్చు, లేదా లెట్రిన్లు కట్టుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు. నరేంద్ర మోదీ గారు నేరుగా కొన్ని డబ్బులు పంపిస్తా ఉన్నాడు. ఇప్పుడు మొత్తం పడలేదు, కొద్ది కొద్దిగా మొదలైనాయి ఇప్పుడు రోడ్లు వేసుకున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్డుని ఏదైతే భయంకరంగా ఉందో రోడ్డును, ఈ రోడ్డును రిపేర్ చేయించి మీ గ్రామస్తులకు ఒక నేను గిఫ్ట్ లాగా ఇస్తానని ఈ సభాముఖంగా నేను చెప్తా ఉన్నా. 100కు 100%. ఎందుకంటే నేను అడుగుతా ఉన్నా, దేంట్లో నుంచి ఈ రోడ్డు వేయొచ్చు అని ఎంపీడీఓ గారిని అడుగుతా ఉన్నా. ఆమె వెతుక్కుంటా ఉంది, వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి దేంట్లో నుంచి పెట్టచ్చు, ఏం చేయొచ్చు అని. నువ్వు కొంచెం వెంటపడాలి సర్పంచ్, నువ్వు వెంటపడాలి, కొద్దిగా ఎంపీడీఓ గారు దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. నాగనాథన హల్లిని తప్పనిసరిగా మెయిన్ రోడ్డు వేయించి, మనకు ఆదర్శం ఎవరు అంటే ఈ ఆటో డ్రైవర్లు మనకు ఆదర్శం. ప్రభుత్వం వేయకపోయినా, ప్రభుత్వం టయానికి ఆదుకోలేకపోయినా ఆ గుంతలను రిపేర్ చేసి సొంత డబ్బులు ఖర్చు పెట్టి, ఎవడన్నా సంపాదించే డబ్బుల్ని ఎవడన్నా ఉన్నోడు ఖర్చు పెట్టినా, నేను ఆ పెద్ద ఆయన దగ్గరికి పోయినా, ఒక ఆయన దగ్గరికి, ఆయన పేరు తిమ్మారెడ్డి ఇంటికి పోయినా, ఆయన చెప్పిన, అయ్యా నువ్వు బాగున్నావు, నీ బిడ్డలు బాగున్నారు, అందరూ బాగున్నారు కదా, కొద్దిగా రోడ్డు వేయించప్ప, రోడ్డు మీద కనీసం అవేయించి అంటే నేను చేస్తానన్నాడు. నేనే దగ్గరుండి చేస్తాను, నువ్వు ఏ పార్టీ అయినా పర్లేదు, నాకు ఇబ్బంది లేదు, నాకు రోడ్డు కావాలా బాగా అని చెప్పిన. ఇంకా కొంతమంది దాతలు ఎవరన్నా ఉంటే ఊర్లో అందరూ అట్లా ఉన్నవాళ్ళు చేయడం తప్పేమీ లేదు. కానీ నాకు ఎక్కడ నచ్చారంటే లేనివాడు, ఆటో డ్రైవర్ అన్నవాడు, రూపాయి రూపాయి ఖర్చు కష్టపడితే సంపాదించేవాడు, ఆటో ఎక్కి దిగితే 10 రూపాయలు ఇస్తారు. ఎంత కష్టమో చూడండి ఇంటికి. వాళ్ళు కూడా వాళ్ళ జేబులో నుంచి డబ్బులు తీసి ఈరోజు రోడ్డు వేసినారంటే ఇంతకంటే ఆదర్శవంతమైన మనుషుల్ని ఈ రాష్ట్రంలో మనం ఎక్కడన్నా చూస్తామా అని అడుగుతా ఉన్నా. మిమ్మల్ని అందరినీ కూడా సన్మానించాలి. నేను నిజంగా ప్రభుత్వం వైపు నుంచి, చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి, పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి, నేను ఎమ్మెల్యేగా నా వైపు నుంచి కూడా ప్రత్యేకంగా మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇటు మీరు ఆదర్శం, మీ ఊరికి మీరు ఆదర్శం. అన్ని ఊర్లలో మీలాంటి ఆటో డ్రైవర్లు కానీ మీలాంటి యువకులు ఉంటే బ్రహ్మాండంగా ఊర్లు అభివృద్ధి చెందుతాయని మాత్రం నేను గట్టిగా చెప్తాను. ఏది ఏమైనప్పటికీ కూడా మంచి రోజులు వచ్చినాయి. ప్రభుత్వం మారిన తర్వాత రైతులకు మంచి రోజులు వచ్చినాయి, యువకులకు మంచి రోజులు వచ్చినాయి, పెన్షన్లు తీసుకునే వాళ్ళకు మంచి రోజులు వచ్చినాయి, అలాగే ఉద్యోగస్తులకు మంచి రోజులు వచ్చినాయి, అందరికీ మంచి రోజులు వచ్చినాయి. కాబట్టి 100 రోజులు పరిపాలన పూర్తయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, నరేంద్ర మోదీ గారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు చెబుదామని, మేము చేస్తున్న పనులను మీ ముందు పెట్టాలనే ఉద్దేశంతో ఈ గ్రామ సభకు వచ్చినాను. నేను ఇక్కడికి వచ్చినాను. ఊరికే గ్రామ సభ అంటే ఇక్కడ ఏదో నాలుగు మాటలు మాట్లాడి బుయ్యమని మళ్ళీ కార్లు ఎక్కిపోతే లాభం లేదని నాకు తెలుసు. నేను ఈ ప్రజల మనిషిని. నేను అందుకనే సుమారు 2.5 గంట పాటు ఊర్లో ప్రతి ఇల్లు తిరిగినా, ప్రతి ఒక్క వీధి తిరిగినా, ఏమేం వీధిలో ఏ సమస్య ఉంది అని చూసినా, నా కళ్ళతో చూస్తే నేను మరింతగా ఏమైనా చేయడానికి వీలవుతుంది. నా కళ్ళతో చూస్తే ఎవరు పిలిచినా మా వీధిలోకి వచ్చి రోడ్డు బాగాలేదన్నారు, మా వీధిలోకి వచ్చి కాలువ బాగాలేదన్నారు, మా వీధిలో అది లేదన్నారు, కొళాయి లేదన్నారు, మా వీధి ఇట్లా ఉంది అట్లా ఉంది, అందరి ఇళ్ళకి పోయి చూసినా, అన్ని వీధులు తిరిగినా, అందరినీ కలిసిన, పార్టీ లేవు, కులం లేదు, మతం లేదు, అందరినీ కలిసి ఈరోజు బ్రహ్మాండంగా ఒక అభిప్రాయానికి వచ్చినా నేను. నాగనాథన హల్లిని ఏదో రకంగా అభివృద్ధి చేసుకోవాలని పట్టుదలతో వచ్చి మళ్ళీ ఈరోజు మీటింగ్లో వచ్చి కూర్చున్నాను. మీకు అందరికీ చెప్తా ఉన్నా, డబ్బులు రావడం కూడా కొంత ఆలోచన అవకాశం ఇబ్బంది ఉంది అక్కడ. ఎందుకంటే నేను చెప్పాను, 3 నెలలు అయిపోయింది అబ్బా, ఇంకా బ్రహ్మాండంగా చేసి ఉండొచ్చు కదా అని. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెల రోజులకే పెద్ద తుఫాన్ వచ్చింది. మీకు అందరికీ తెలుసు కదా, విజయవాడ నుంచి గుంటూరు దాకా అంతా మునిగిపోయింది. సుమారుగా 2 లక్షల కోట్ల రూపాయల నష్టం జరిగింది ఈ రాష్ట్రానికి. ఇవన్నీ మీరు చూశారు, టీవీలో చూసి ఉంటారు, పేపర్లో చూసి ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు మోకాలు లోతు నీళ్ళలో దిగి ఆ వయసుతో సంబంధం లేకుండా కుర్రాళ్ళలాగా ప్రజలకు నేనున్నానని ధైర్యం చెప్పి ఈరోజు ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేసినాడు, ప్రజలకు ఓదార్పునిచ్చినాడు. సో ఉన్న డబ్బులన్నీ రాష్ట్రానికి, అన్ని గ్రామాలకు, అన్ని పంచాయతీలకు పంపించాల్సిన డబ్బులు అవో ఇవో అన్ని ఆయన ఖర్చు పెట్టేసి ఉంటాడు. వెంటనే ప్రజలను ఆదుకోవాలి కదా. నీళ్లల్లో ఉంటే ప్రజల్ని వాళ్ళని ఆదుకోకుండా మిగతావన్నీ అక్కడ ఇక్కడ రోడ్లు వేయండి అంటే కూడా కుదరదు. అందువల్ల కొంత ఆలస్యమైన మాట వాస్తవమే, ఈ సంవత్సరం కొంత ఇబ్బందిగా ఉండే కూడా వాస్తవమే. తప్పనిసరిగా ఇంకా 5 సంవత్సరాల సమయం ఉంది. మన ఊరిని, మన మండలాన్ని, మన ఆదోనిని అభివృద్ధి చేసుకునే దిశగా తప్పనిసరిగా మనమంతా కలిసి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.